Hi friends, welcome to Sujatha agro farm. మా ఫామ్ అడ్రస్ వచ్చి నూజివీడు మండలం, ఏలూరు జిల్లా, వెంకటాయపాలెం గ్రామ శివారు నర్సపేట విలేజ్లో అయితే మా ఫామ్ ఉంటుంది. నేను గతంలో కూడా మా ఫామ్ అడ్రస్ పూర్తిగా వీడియోలో చెప్పడం జరిగింది. మనం అనుకున్నట్టుగానే రేపు ఆగస్టు 15 తారీఖు దాటిన తర్వాత మనం రెడీ టు క్రాసింగ్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఆల్రెడీ 2-3 యూనిట్లు కూడా మనం చూసి కొత్తగా ఫామ్ పెట్టే రైతులు వచ్చి యానిమల్స్ని చూసుకుని బాగున్నాయి అని చెప్పి అడ్వాన్స్ కూడా ఇవ్వటం జరిగింది. మన ఫామ్లో ఎక్కువగా డ్రై ఫీడ్ వాడటం, ఫస్ట్ నుంచి కూడా dry feed dry feed dry feed వాడటం వల్ల ఆ యానిమల్స్ అనేది కూడా రోజు రోజుకి గ్రోత్ రావటం, మంచి క్వాలిటీ కూడా పిగ్లెట్స్ క్వాలిటీ రావటం జరిగింది. దాని మూలాన కొత్తగా రైతులకి కొంచెం ఫామ్ని ఇలా నీట్గా మెయింటైన్ చేయాలనే ఇంట్రెస్ట్ కూడా రైతుల్లో కనిపిస్తూ ఉందండి. దయచేసి ఎవరైనా సరే ఫామ్ పెట్టడం గొప్ప కాదు, ఫామ్ని నీట్గా మెయింటైన్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఎప్పుడైనా సరే ఫామ్ పెట్టవచ్చు, కానీ మెయింటెనెన్స్ చేసే విధానాన్ని బట్టి కూడా మనం డెవలప్ అనేది జరుగుతుందండి. ఎవరైనా సరే ఆగస్టులో ఫామ్ పెట్టి ఆగస్టులో యానిమల్స్ తీసుకెళ్లే వాళ్ళు ఎవరైనా ఉంటే కాల్ చేయొచ్చు. మీరు ఇంట్రెస్ట్ ఉంటే ఫామ్లో కూడా వచ్చి చూడొచ్చు. ఎప్పుడో ఫ్యూచర్లో పెడదామని ఆలోచన ఉన్న వాళ్ళు మ్యాక్సిమం ఫోన్లో నాకు ఎనీ టైం మాట్లాడవచ్చు. ఫామ్ విజిట్ చేయమన్నానండి నేను అందరినీ, కానీ బాగా ఇబ్బంది అయిపోతుంది. రోజుకి 5గురు, 6గురు, 7గురు వస్తూ ఉన్నారు. నాకైతే ఇంట్రెస్ట్ ఉంది చూపించడానికి, రైతులకి ఎక్స్ప్లెయిన్ చేయాలి, కొత్తగా వచ్చిన వాళ్ళని ప్రోత్సహించాలి అని ఉంది. కానీ ఒక రోజున 10 మంది, రోజు 10 మంది అలా వచ్చి విజిట్ చేయడం వల్ల కొంచెం ఇబ్బంది అయితే ఉన్నమాట వాస్తవం. కొంచెం అర్థం చేసుకోవాలి రైతులు. రండి, కానీ నేను కాదన్నాను, కానీ కొంచెం ఇబ్బంది పెట్టకుండా వచ్చేవాళ్ళు ఒక 2 రోజులు 3 రోజులు ముందుగా కాల్ చేసి రండి, నేను రిసీవ్ చేసుకుంటాను. ఈ ఫీల్డ్లో ఉండే ఇబ్బందులు ఏంటి, లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి అన్నీ కూడా చక్కగా వివరంగా చెప్తానండి. కొంతమంది రైతులు వచ్చేసామండి, ఇక్కడే ఉన్నాము, మీరు ఎక్కడున్నారనే విధంగా ఫోన్ చేసి మరీ రమ్మన్నా కదా అని చెప్పి వాళ్ళు కొంచెం ఇబ్బందికరంగా ఉంది. దయచేసి ఎవరైనా రావదలుచుకున్న వాళ్ళు 1-2 రోజుల ముందు నాకు కాల్ చేసి వస్తే కొంచెం చిన్న చిన్న బయట పనులు ఉన్నప్పటికి కూడా నేను రైతులకు కేటాయిస్తాను కొంత టైం. అలా అని చెప్పి రైతుల్ని నెగ్లెక్ట్ చేయటం అనేది, కొత్తగా పెట్టే వాళ్ళని నెగ్లెక్ట్ చేయటం అనేది ఉండదండి మన దగ్గర. ఈ పిగ్గరీ ఫార్మింగు ఎక్కువగా మన గతంలో చేసి ఏదైతే పందుల ఫారాల్లో చేసి పందులను పెంచిన వాళ్ళందరూ గతంలో అంత లాభసాటిగా లేదని ఎందుకు వదిలేశారో తెలియదు. కానీ కొత్తగా ఈ మధ్యకాలంలో మళ్ళీ మన ఈ ఎవరైతే కులవృత్తిగా భావించే రైతు సోదరులు ఉన్నారో వాళ్ళు కూడా అప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశారు ఈ ఫార్మింగ్ చేయటం కోసం. దాంతోపాటు కొత్తగా సాఫ్ట్వేర్ ఉద్యోగులు మన పిగ్గరీ ఫామ్ వైపు చూస్తున్నారు. ఎవరైనా సరే రైతులు నీట్గా మెయింటైన్ చేసుకుంటే, సాఫ్ట్వేర్ ఉద్యోగులే కాదండి, ఎవరైనా సరే నీట్గా మెయింటైన్ అనేది, షెడ్ మెయింటైన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. కొత్తగా కొంతమంది ఫాములు తిరిగి వచ్చిన రైతులు మన దగ్గర చెప్పేది ఏంటంటే, ఫాము అక్కడికి వెళ్ళామండి, ఇక్కడికి వెళ్ళామండి, స్మెల్ వచ్చేస్తుంది, నీట్గా లేదండి, మీ బాగుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. నేను ఎవరైనా సరే మీరు కొత్తగా పెట్టే రైతులు మీరు కూడా ఇందులో సక్సెస్ రేట్ సాధించాలంటే ఫామ్ నీట్గా ఉంచుకోవాలి. ఫామ్ నీట్గా ఉంచడం వల్ల పక్కన ఉండే రైతులు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మన సైడు ఇబ్బంది పెట్టరు కూడా. దయచేసి మీరు కొత్తగా వచ్చే రైతులు నీట్గా ఫామ్ని మెయింటైన్ చేసుకోగల కెపాసిటీ ఉంటేనే ఈ ఫామ్ పెట్టండి. ప్రజెంటు సాఫ్ట్వేర్ ఉద్యోగులే మన వైపు చూస్తున్నారు. ఫామ్ అంత బాగుంది. పిగ్గరీ ఫామ్ అనేది రానున్న రోజుల్లో రాను రాను ఇంకా డెవలప్ అవుతుంది. మనకి ఫుడ్ కన్జంప్షనే కాకుండా, ఫుడ్ తినటానికి మీట్ పర్పసే కాకుండా ఎన్నో రకాల కాస్మెటిక్స్, మాయిశ్చరైజర్స్ కానివ్వండి, సన్ స్క్రీన్స్, అలాగే మనం తినే చాక్లెట్స్తో పాటు చాలా రకాల మెడిసిన్స్ కూడా ఫార్మా కంపెనీలు కూడా ఇది సేల్ చేస్తున్నారు. దయచేసి ఎవరైనా మనం నీట్గా దీన్ని పెంచగలిగాము అంటే మన మార్కెట్ని మనమే డెవలప్ చేసుకున్న వాళ్ళం అవుతాము. దయచేసి పందులు అనే అపోహ నుంచి బయటికి రండి. పందులు ఫారం కాదండి ఇది, పిగ్గరీ బిజినెస్. ఇది ఒక రకమైన సాఫ్ట్వేర్ కంపెనీలతో పాటు పోటీ పడే బిజినెస్. మనం ఎంత కష్టపడి నీట్గా ఉంచుకొని ఎంత కష్టం అయితే పడతామో అంతే లాభం కూడా ఇందులో ఉంది. దయచేసి ఎవరు కూడా పిగ్గరీ ఫామ్ని సులకనగా చూసే మనుషుల దగ్గర మీరు వెళ్ళి డిస్కషన్ చేయొద్దు. పిగ్గరీ ఫామ్ వాల్యూ తెలిసిన వాళ్ళ దగ్గరే ఈ డిస్కషన్ ఎప్పుడు చేసినా చేయండి. దయచేసి రైతుల్ని, పిగ్గరీ ఫామ్ రైతుల్ని చాలామంది ఇంకా చులకనగానే చూస్తున్నారు. మీరు ఎప్పుడైనా సరే మనల్ని చులకనగా చేసే వాళ్ళ దగ్గర ఈ పిగ్గరీ ఫామ్ గురించి డిస్కషన్ చేయటం అంత మంచి పద్ధతి కాదని నా ఉద్దేశం. ఎవరైతే మా యొక్క Sujatha agro farm ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వాళ్ళు కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని భావిస్తూ, మరిన్ని వీడియోలు మరికొంతమందికి రైతులకు చేరువ అవ్వాలంటే ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను.